హలో అందరికీ, welcome to Madras Lo Manam. ఈరోజు ఈ వీడియో చెన్నై నుండి అయితే నెల్లూరుకి వెళ్తున్నాము. మా ఊరు అయితే నెల్లూరు నుండి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. అత్తమ్మ మామయ్య వాళ్ళని అయితే చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారి మొత్తం వీడియో తీస్తూ ఉన్నాను. వెళ్ళే దారిలో గూడూరు దగ్గర తిరుమల డైరీస్ ఉంటుంది. అక్కడైతే ఐస్ క్రీమ్ అలాగే మిల్క్ కేక్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే మిల్క్ కేక్ చాలా బాగుంటుంది. నెల్లూరుకి వెళ్ళేటప్పుడల్లా ఇక్కడ ఐస్ క్రీము మిల్క్ కేక్ తీసుకుంటాము. మీరు ఎప్పుడైనా ఇట్లా వెళ్ళేటప్పుడు ఒకసారి మిల్క్ కేక్ అయితే ట్రై చేసి చూడండి. మా పిల్లలు ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకుంది అసలు కదలనివ్వరు. ఐస్ క్రీమ్ స్వీట్స్ రెగ్యులర్గా అయితే తీసుకోము. చాలా మంత్స్ అయిపోయింది కూడా ఐస్ క్రీమ్ స్వీట్స్ తీసుకొని. ఇదైతే నెల్లూరు నుంచి మా ఊరికి వెళ్ళే రూటు. పిల్లలైతే వాళ్ళ నానమ్మ తాతయ్యని కలవాలని వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఓ చక్కెర కొడుకులమ్మ వచ్చేసారా, మా చక్కెర కొడుకులు దేవాని కృతజ్ఞ.
ఇదైతే మా అత్తమ్మ వచ్చేసరికి చేపల కూర అయితే చేసి పెట్టేస్తున్నారు. చేపల కూర అయితే అత్తమ్మ చాలా బాగా చేస్తారు. ఫుడ్ అయితే తినేసాము. ఫుడ్ తినేసిన తర్వాత పిల్లలైతే వాళ్ళ తాతయ్యతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత పక్క రోజు అయితే పొలంలోకి అయితే వెళ్ళాము. ఇంటి నుంచి పొలంకి రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. బైక్లోనే వెళ్ళాలి. పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంతకు ముందర వరి ఉండేది, ఇప్పుడైతే చేపలు రొయ్యలు సాగు అయితే చేస్తున్నారు. వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది, అందుకే వీడియో మొత్తం డార్క్గా కనిపిస్తుంది. ఇక్కడ మా పెద్ద బావ అయితే చెప్తున్నారు అటువైపు వీడియో తీస్తే లైట్ వస్తుంది అని. పొలం చుట్టూ కూడా ఇట్లా కూరగాయ చెట్లు అలాగే పండ్ల చెట్లు అయితే వేసేసి ఉంటారు. ఇదైతే మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టుకి నాలుగు రకాల కాయలు అయితే వస్తాయి. ఇప్పుడు చెట్టు అంతా కూడా ఈ సైజు కాయలు అయితే ఉన్నాయి. ఇవి బాగా పెద్ద అయిన తర్వాత కూడా ఒకసారి వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఫుల్ చెట్టు అంతా కూడా ఇలాగ మామిడి పిందులు అయితే వచ్చేస్తున్నాయి. మామిడి చెట్టు పక్కనే రేగిపండు చెట్టు అయితే ఉంది. రేగిపండు చెట్టుకు కూడా మొత్తం చిన్న చిన్న రేగి పండ్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూస్తున్న విధంగా అయితే ప్రతి కొమ్మకి రేగి పండ్లు అయితే వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత మునగ చెట్టుకైతే మునక్కాయలు ఫుల్గా వచ్చేస్తున్నాయి. పొలంలో చిన్న బోట్ అయితే ఉంటుంది, అది యూజ్ చేసుకుంటూ గుంట చుట్టూ మేత అయితే వేసేస్తారు. ఇప్పుడు ఇందులో ఫ్రాన్స్ అయితే వేసున్నారు. అవి చాలా చిన్న సైజులో ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో కావాలంటే చూపిస్తాను. ఇప్పుడు వాటి సైజుకి తగ్గట్టు మేతనైతే వేసేస్తున్నారు. ఇలా అయితే బోటుని తిప్పుకుంటూ మేతనైతే గుంట చుట్టూ వేసేస్తారు.
దాని మీద కాలు పెట్టి వచ్చుంటే అబ్బాయి చెప్పేది.
అనుకో, ఈ పాటి కమ్ముకో ఉంటుందా?
ఓకే ఓకే అప్పుడు వస్తాయి కాయలు, మామూలుగా రావు.
అప్పుడు వస్తాయి. ఇప్పుడు కూడా వస్తాయి, ఇంకా రోజు రావాలి. ఇప్పుడు ఈ మధ్య వచ్చిన కొమ్మలు ఇంకా రావాలి.
కాదన్నా బురుగిరి.
మళ్ళీ
ఇగో కింద చూసిరా.
అది అది
நாளைக்கு மத்தியானம் வரைக்கும் பாருங்க. சளி இருமல் சிரப் இருக்குல்ல, அது கொடுங்க.
ఇక్కడైతే నేను లేత కొబ్బరి అయితే తింటున్నాను.
ఎప్పుడైనా ఉంటారండి ఖచ్చితంగా అడిగితే నేను ఆ పైన చేసి నేను కనుక్కుంటాను.
లేత కొబ్బరి అంటే నాకు చాలా ఇష్టం. ఈ పొలంలోని టెంకాయ చెట్లన్నీ కూడా చాలా కిందకే ఉంటాయి, చేత్తోనే కోసేయచ్చు. ఇక్కడైతే మా బావ టెంకాయలు అయితే కొట్టిస్తున్నాడు మాకు. ఈ చెట్టు పేరు మీలో ఎవరికైనా తెలుసుంటే కమెంట్స్ చేసి చెప్పండి. ఈ చెట్టుకు వచ్చే కాయలను అయితే తింటారు, అవి చాలా స్వీట్గా కూడా ఉంటాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచివంట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో హార్వెస్ట్ చేసినవన్నీ కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.